ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు వాక్యము మనల్ని గద్దిస్తున్నప్పుడు మనల్ని మనం కూడా ప్రశ్నించుకోవాలి. మనం దేవుని యొక్క మందిరమునకు ఎందుకు వస్తున్నాము? ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యుల వలె దేవుని యొక్క వాక్కును ప్రశ్నించడానిక? ఈయన దేవుని బిడ్డ అని చెప్పుకుంటున్నాడు, దేవుని యొక్క బోధనలను చేస్తున్నాడు, కానీ పాపులతోనూ సుంకరులతోనూ కలిసి ఇతడు నడుస్తూ ఉన్నాడు, వారిని చేరదీస్తూ ఉన్నాడు అని వారిలో వారు సనుగుకోవడం ప్రారంభించారట. ఈనాడు వాక్యము మనల్ని గద్దిస్తున్నప్పుడు మనల్ని మనం కూడా ప్రశ్నించుకోవాలి. మనం దేవుని యొక్క మందిరమునకు ఎందుకు వస్తున్నాము? ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యుల వలె దేవుని యొక్క వాక్కును ప్రశ్నించడానిక, లేదా సంఘ విశ్వాసులను ప్రశ్నించడానికి వస్తున్నామా? లేదా అనుదిన జీవితంలో మనం చేస్తున్నటువంటి పాపములను ఈనాడు ఈ యొక్క పాపులు సుంకరులు ఒప్పుకున్నట్లుగా మనము కూడా ఒప్పుకొనుటకు వస్తున్నామా? దేవుని యొక్క సువార్తను విని, చదివి, ఆలకించి, పాటించుటకు, ప్రకటించడమునకు వస్తున్నామా? లేదా వక్రీకరించి వక్రమైనటువంటి బుద్ధితో విశ్వాసులను కించపరచుటకు వస్తూ ఉన్నామా?